బా ఈ తుంపర్లు ఆగేలాగా లేవు అసలు వర్షం పడుతూనే ఉంది అవుట్డోర్ పెట్టుకున్నాం నాని సారీ రేపు పెట్టుకుందామా ఇంటర్వ్యూ రేపు సాటర్డేగా వేరే మూడులో ఉంటాం శనివారం శనివారం రోజు నో టాక్ ఓకే సో గాట్ దట్ సో రేపు శనివారం కాబట్టి ఈ రోజే చేసేద్దాం శుక్రవారం అమ్మా కొడుకులు అంబ్రెల్లాస్ అంబ్రెల్లాస్ నమస్కారం వెల్కమ్ టు సరిపోదా శనివారం యాక్చువల్లీ శనివారం చేసుకోవచ్చు కానీ మేము ఈ రోజే శుక్రవారం చేసుకోవాల్సి వస్తుంది వర్షం పడుతున్నా సరే ఎందుకంటే శనివారం వచ్చిందంటే నాని గారి మూడు మారిపోతుంది సో అందుకని శనివారం ఇంటర్వ్యూ అంటే ఈ సినిమాలోని క్యారెక్టర్ ని బయట కూడా ఎంతగా జీవిస్తున్నారు అంటే ఆ టైటిల్ కి తగ్గట్టుగానే శనివారం ఇస్ నో డే గుర్తుపెట్టుకోండి అందరూ కానీ హాయ్ అండి సూర్య గారు సూర్య గారు వన్ ఆఫ్ ద ఫెంటాస్టిక్ వర్సటైల్ యాక్టర్స్ ఆఫ్ సినిమా ఇంకా నేను ఇండియన్ సినిమా హాలీవుడ్ సినిమా చెప్పట్లేదు మానేసం ఒకప్పుడు తెలుగు సినిమా తమిళ సినిమా అని చెప్పేవాళ్ళం ఇప్పుడు ఒకటే అయిపోయింది అలాగే అది బాలన్ గారు మిమ్మల్ని ఫస్ట్ టైం కలుస్తున్నాను అరువి సినిమా చూసాము చాలా బాగా చేశారు అంటే ఇక్కడ కూడా కూడా తెలుగులో ఇట్స్ వన్ ఆఫ్ ద పాపులర్ మూవీస్ ఇప్పుడు ప్రొడక్షన్స్ అనేది మీ హోమ్ మీరు సరిపోయా అండ్ ఓజీ రెండు మూవీస్ బిగ్ మూవీస్ చేస్తూ ఉన్నారు సో హౌ డస్ ఇట్ ఫీల్ యాక్టెడ్ విత్ ద దూటీ సిఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ యాక్చువల్లీ నేను లాస్ట్ ఇయర్ సార్తో వర్క్ చేసేటప్పుడు ఈ డెప్యూటీ విత్ అన్నాను బట్ ఆఫ్ కోర్స్ ఇది ఇట్స్ అ బ్లెస్సింగ్ ఫర్ మీ టు బీ పార్ట్ ఆఫ్ ఓజీ అండ్ ఇట్ వాస్ వెరీ నైస్ వర్కింగ్ విత్ సో అండ్ హోమ్ బ్యానర్ ఏం కాదు ఐ మీన్ ఐ డోంట్ నో దే లైక్ మీ దట్ సే ప్రాబ్లీ దే కాస్ట్ మీన్ టూ ఆఫ్ దిమ్స్

ైండ్ స్వీట్ పీపుల్ సో హార్టీ కంగ్రాచులేషన్ సినిమా ఐ డోంట్ నో ఇఫ్ పవన్ సార్ ఇస్ వెరీ లైక్ ఇంటూ సినిమా హీ ఇస్ ఇంటూ పాలిటిక్స్ కదా ఓ సో దట్స్ ద డిఫరెన్స్ అది ఇందాక నాని గారు చెప్పింది లైక్ మ్యాడ్ అబౌట్ సినిమా అసలే నాకు టిక్క దానికి ఉంది ఒక లక్క ఇక్కడ కూడా సేమ్ టిక్కే యా టిక్క సినిమా మీద సినిమా మీద కళ్యాణ్ గారికి ఐ థింక్ ఇట్స్ యా కరెక్ట్ నో ఆ డెఫినెట్లీ ఇట్స్ ఇస్ ఐ థింక్ ఇట్స్ హిస్ మెయిన్ ఏమంటారు

తనకి తెలిసిన సినిమా అంటే ఇందులో వివేకాత్రేయ షేడ్ కూడా ఉందా ఏమైనా సినిమానే వివేకాత్ర అంతే కదా తను ఓ నేనేంటి నేను నేను నా జానర్ కానీ సినిమాలు చేస్తున్నా ఎంతకాలం అని డౌట్ తన ప్రాపర్ తన ఐ థింక్ యాక్షన్ కానీ దీన్ని ఈ మూడ్ని ఫుల్గా ఎంజాయ్ చేశాడు అండ్ వివేకా వివేక్ చేయడం వల్ల ఏంటంటే యాక్షన్కి ఒక కొత్త టోన్ ఒక కొత్త మూడ్ ఇన్ జనరల్గా మనం యాక్షన్ ఫిల్మ్స్ ఇప్పుడు యాక్షన్ ఫిల్మ్స్ చూసొచ్చి నేను యాక్షన్ ఫిల్మ్స్ చేస్తానని చేసే డైరెక్టర్స్కి తెలియకుండా ఒక ఇంతకు చూసిన యాక్షన్తో ఫెమిల్యారిటీ ఉంటుంది యాక్షన్ సినిమాలు చేద్దామని రాలే వివేక్ ఆ మంచి కథలు చెప్దామని మంచి స్టోరీస్ చెప్దామని వచ్చాడు తను యాక్షన్ ఎక్స్ప్లోర్ చేస్తే అది ఎంత కొత్తగా వస్తుంది అనడానికి సరిపోదా ఎగ్జాంపుల్ సూపర్ అయితే ఇందాక తాను అందులో టూ షేడ్స్ ఉన్నాయి అంటే నాకు ఇది డ్యూయల్ క్యారెక్టర్ ఏమో అని డౌట్ వచ్చింది జనాలకు కూడా చాలా మందికి మీదే మీ టూ షేడ్స్ అంటే నా సాటర్డే సండే టు ఫ్రైడే అది చెప్పొచ్చా నేను చెప్పొచ్చా నేను చెప్తాను ఎందుకంటే ఖుషీలో ముందే మనం స్టోరీ చెప్పి స్టార్ట్ చేసాం కదా క్లైమాక్స్ చెప్పి అలాగే సరిపోదా శనివారంలో కూడా నేను ఆ స్టోరీ ఏందని నేనే చెప్తాను బాబు ఉన్నారు బాబుకి అమ్మ బాబు కొంచెం చాలా యాంగ్రీ బాబు సో అమ్మ ఏం చేశారంటే నాకూడదు అని చెప్ప చెప్పడానికి ట్రై చేస్తే చెప్తే విన్నాడు అందువల్ల ఏం చేశారంటే సరి వారంలో సెవెన్ డేస్ ఉంది సో ఒక్కరోజు మాత్రం కోవపాడు నిదా రోజులో కాముక ఉండు అని కొంచెం ట్రిక్గా చెప్పాను ట్యూన్ చేశారు సో ఫార్ అ రీజన్ ఈ చూస్ట్ సాటర్డే శనివారం చూస్ చేశారు సో ఇది ఆత్రయ గారు ఇది చెప్పారు అంటేనే వివేక్ ఆత్రయ్య గారు చెప్పారు అంటేనే నాకు కొంచెం అది కొంచెం కొత్తగా అనిపించింది నేను ఎలా అనుకుంటానంటే సో హీరో ఏమైపోతున్నారంటే సండే టు ఫ్రైడే ఆయన మాణికం సాటర్డే మాత్రం భాష ఇదే ఇదే సరిపోదా సరిపోదాం కథ చెప్పాలంటే ఇదిలో మాణిక్యం ఇరుకు భాష సో ఆ పాయింట్ నాకు చాలా కొత్తగా ఫ్రెష్ థాట్లా అనిపించింది వావ్ Mm -hmm. so something nice. ये कोटा तरम audience कोड़ा नाचती होगी तपकुंडा. Correct. Mm, so दाव पुराने ज़माने में नरकासुर तो का एक राक्षस रहता था. था।, था। <laughs> वो लोगों को बहुत सताता था. इसीलिए श्री कृष्ण ने सत्यभाम के साथ मिलकर उसे <laughs> मार <समार> डाला. नानी चाला thanks नानी. चिन्ह पिलने के लिए नहीं correct. You know, मेरो शाम सिंह राय अच्छी ना पुरे कुछ बंगाली अच्छी

ఇక్కడ నాకు డబుల్ సేఫ్టీ ఒకటి నాని గారు ఓకే చేశారంటే తప్పకుండా దానిలో మినిమం గ్యారంటీ ఉంటుంది అంటే ఆడియన్స్ కి కూడా నాని గారి మీద ఉండే కాన్ఫిడెన్స్ అది సో నాకు నాకు ఇది వింటే వింటే హాఫ్ గ్యారంటీ కథ విని సూర్య గారు ఓకే అన్నారంటే అది మిగతా గ్యారంటీ అండ్ అలాగే ఆదితి వెల్కమ్ భద్ర భద్ర చేస్తున్నారు సో భద్రా క్యారెక్టర్ Calming him down. But okay. he'll quit. Um, Basha.